నేను ఈ గార్డెన్లో వాడుకున్న మరొక ప్రత్యామ్నాయం ఏమిటంటే, మీరు ఇలా చూడండి, ఈ వాటర్ కూలర్లు ఇవి పనికిరాని, అంటే ఎక్కడో చిన్న డ్యామేజ్ అయ్యి ఏదన్నా ప కాస్త హోల్ పడి పగిలిపోయి పనికి రాకుండా అయినటువంటి ఇలాంటి పాత పాత వాటరు కూలర్లు ఇవి, పనికిరాని వాటర్ కూలర్లు ఇవి. ఇవి ఫైబర్వి. వీటిని నేను మా గార్డెన్లోనైతే ఇలాంటి కూ ఇలాంటి పాత కూలర్లను ముప్పై వరకు తెచ్చి వాడిన. ఇవి నిజానికి ఇలాంటి ఈ సైజ్ ఏమిటంటే రెండు ఫీట్ల పొడవు, రెండు ఫీట్ల వెడల్పు, ఒక ఏడు ఎనిమిది అంగుళాల లోతు ఉన్నటువంటి డబ్బా ఇది. నిజానికి ఇటువంటి డబ్బాలైనా సరే మనకు మార్కెట్లో ఫైబర్ డబ్బాలు దొరికితే బాగుండిపోయేది బాగుండేది. ఈ ఫైబర్ టబ్ వల్ల మనకు లాభం ఏమిటి అంటే మన టెర్రస్ గార్డెన్ యొక్క బరువు సగానికి సగం తగ్గించిన వాళ్ళం అవుతాం. ఈ టబ్బులు కనుక దొరికినట్టయితే మార్కెట్లో, మేము ఎనిమిది సంవత్సరాల క్రితం ఇలాంటివి ఒక ముప్పై టబ్బు ముప్పై టబ్బులు వాడాను. ఇలాంటివి నేను ఇప్పుడు మా గార్డెన్లో ముప్పై టబ్బులు ఉంటాయి. ఎనిమిది సంవత్సరాల తర్వాత చూసుకున్నట్టయితే ఇవి ఫైబర్ టబ్బులు, ప్లాస్టిక్ కాదు. ప్లాస్టిక్ అయితే ఎండకెండి రెండు మూడేళ్లలో ప్లాస్టిక్ పోతాయి అన్నమాట. కానీ ఇది ఫైబరు. ఎనిమిదేళ్ల తర్వాత చూసినా సరే ఏమి అసలు చెక్కు చెదరకుండా ఉన్నాయి టబ్బులు. పైగా ఇప్పుడు ఈ ఫైబరు నీళ్ళలో కరిగేది కాదు కనుక ఇదేం మనకు హాని చేసేది కాదని నేను అనుకుంటాను. సో కనుక ఈ ఈ విధంగా ఈ టబ్బుల గురించి కనుక ప్రభుత్వం ఆలోచన చేసి, ఎట్లాగూ సబ్సిడీ మీద ఇస్తున్నారు, గ్రో బ్యాగులు ఇస్తున్నారు, అవి పోతాయి మూడు నాలుగేళ్లలో ఆ టబ్బు ఆ గ్రో బ్యాగులు పోతాయి, మళ్ళా మొదటికే వస్తుంది ఆ మిద్దె తోట రైతులకు. సో మళ్ళీ ఇది మళ్ళీ ఏం చేయటం, ఏం పెట్టుకోవటం అనే సమస్య వస్తుంటుంది. కనుక సిమెంటు ఇటుకలతో కట్టుకునే ఇటుకలు ఇప్పటి వరకు ఉన్న వాటిలలో ఇటుకలతో కట్టుకునేదే పక్కా మడులని నేను అనుకుంటున్నాను, నేను అదే చెప్తున్నాను. దానికంటే కూడా కనుక ఇవి ఈ ఫైబర్ టబ్బులు మనకు అందుబాటులోకి వచ్చినట్టయితే నాలుగు ఫీట్ల పొడవు వెడల్పు అనే ప్రమాణం ఎందుకు పెట్టుకున్నాం, మనం లోగడ అనుకున్నాం. అది పదహారు స్క్వేర్ ఫీట్లు ఉంటుంది ఆ మడి, పదహారు పొదజాతి మొక్కలు, వంగ మొక్కలు, బెండ, టమాటా పదహారు మొక్కలు పడతాయి. నలుగురు లేదా ఆరుగురు ఉన్న కుటుంబానికి ఆ మడిలో వచ్చిన కూరగాయలు ఒక రోజు వచ్చినాయి ఒకరోజు సరిపోతాయి అనేది ఆ ప్రమాణం పెట్టుకున్నాం. కనుక ఈ ఫైబర్ టబ్బు కనుక అందుబాటులోకి వస్తే ఆ మోడల్ కనుక అందుబాటులోకి బజార్లో కనుక మనకి ఇవి దొరికినట్టయితే తగిన మడులు అంటే ఇలాంటి రెండు ఫీట్ల డబ్బా కానీ, రెండు ఫీట్ల పొడవు వెడల్పు ఈ ఫీట్ లోతున్నటువంటి ఇలాంటి డబ్బా కానీ, ఇలాంటి డబ్బాలు ఎందుకంటే వీటిలో ఆకుకూరలు పండించుకోవచ్చు చాలన్నమాట. ఈ రెండు ఫీట్ల పొడవు వెడల్పు మడి మనం ఒక ఆరేడు రకాల ఆకుకూరలను పండించుకోవడానికి ఇవి సరిపోతాయి. ఈ ఈ చిన్న టబ్బు, రెండు ఫీట్ల టబ్బు, ఆ నాలుగు ఫీట్ల టబ్బు, ఈ రెండు కనుక మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నట్టయితే టెర్రస్ గార్డెన్లు చేసుకుందాం అనుకునే వాళ్ళు ఓ ఏ రోజు అనుకుంటారో ఇవాళ మనం టెర్రస్ గార్డెన్ కట్టుకోవాలి అనుకుంటారో నిజానికి ఆ రోజే మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ టెర్రస్ ఎంత ఉందో విస్తీర్ణం, ఆ టెర్రస్ మీద ఎన్ని టబ్బులు పడతాయో వాళ్ళు లెక్క చేసుకుని కొనుక్కొచ్చుకుని మట్టి ఎరువు ఆ రోజు అంతకుముందే రెడీగా ఉన్నట్టయితే ఈ టబ్బులను అలా భీముల మీద పరుచుకుంటూ వెళ్ళి అదే రోజు మట్టి నింపుకొని నిజానికి అదే రోజు కూడా మొక్కలు నాటుకోవచ్చు అన్నమాట. సో అందువల్ల ఏమిటంటే ఫైబర్ టబ్బులోకి అందు ఫైబర్ టబ్బులు అందుబాటులోకి కనుక వచ్చినట్టయితే మిద్దె తోటలు కట్టుకోవటం అనేది వేగవంతం అవుతుంది. మిద్దె తోటల నిర్మాణం అనేది చాలా వేగవం వేగం అందుకుంటుంది. ఈ ఈ భాగాన్ని ఇలాగా మనం ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ నాలుగు వైపులా కట్ చేసుకుంటే మనకు ఈ కింది భాగం ఒక డబ్బాలాగా, ఒక మడిలాగా చాలా చక్కటి మడి తయారవుతుంది. మనము ఇక్కడ ఒక హోల్, మన ఈ వేలు పట్టేంత ఒక హోల్ చేసుకుంటే అవుతుంది. ఆ హోల్ను మనం ఒక స్క్రూ డ్రైవర్, గట్టి స్క్రూ డ్రైవర్తో నాలుగు కాస్త గట్టిగా దెబ్బ కొడితే ఒక హోల్ పడుతుంది ఇక్కడ. అసలు మనం పోసే వాటర్ కూడా వాటర్ మేనేజ్మెంట్లో ఏమిటంటే ఈ మొక్కకి ఎంత నీరు అవసరమో దాని వేళ్ళు ఎంత లోతుకు వెళ్తే మనం వాటర్ కూడా అక్కడికి వచ్చేదాకానే ఇవ్వాలి. కానీ ఇప్పుడు సపోజ్ మొక్క వేళ్ళు ఇక్కడ దాకా ఉన్నాయి, మనం పోసే వాటర్ కూడా ఇక్కడ దాకా వస్తే సరిపోతుంది. ఇక్కడ దాకా వాటర్ ఇవ్వకూడదు, అనవసరం ఆ వాటర్ అంతా కూడా. సో అందువల్ల ఈ మొక్క వేర్లు ఇక్కడ దాకా వచ్చినాయంటే మనం చూసుకుంటూ ఉండాలి, కాస్త తవ్వి చూసుకుంటే మనకు అర్థం అవుతుంది. సో అందువల్ల అసలు వాటర్ బయటకు వచ్చే బయటకు వచ్చేటట్టుగా అసలు మనం వాటర్ పోయకూడదు, చేతి మీద పోయాలి. చేతి మీద పోసినట్టయితే చాలా తక్కువ వాటర్ పడుతుంది, బయటకు వచ్చే ప్రసక్తి లేదు. ఒకవేళ ఏమైనా వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడితే మనకి ఈ హోల్ అప్పుడు డ్రైనేజ్ హోల్ ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా జామ్ అయితే మనం దీన్ని ఒక రాడు, ఈ వేలు లాంటి వేలు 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 దొడ్డు ఒక రాడుతోటి మనం కాస్త లోపల దూరిస్తే ఇది క్లియర్ అయిపోతుంది. సో అందువల్ల ఈ నాలుగు వైపులా మీరు ఈ కట్ చేసుకున్నట్టయితే ఈ కింది డబ్బాను వాడుకోవచ్చు చాలా చక్కగా. ఇందులో మీరు నాలుగు వంగ మొక్కలు పెట్టచ్చు, బెండ మొక్కలు అయితే ఆరు బెండ మొక్కలు పెట్టచ్చు. ఎందుకంటే ఇది టూ ఇంటూ టూ ఫీటు, అంటే ఇది మనకి ఆరు బెండ మొక్కలు పెట్ట తొమ్మిది బెండ మొక్కలు పెట్టవచ్చు, నాలుగు బెండ మొక్కలు పెట్టు నాలుగు వంగ మొక్కలు పెట్టుకోవచ్చు. లేదా మీరు ఆకుకూరలకు కూడా చాలా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఈ లోతు అన్ని రకాల కూరగాయలకు ఈ లోతు మీకు సరిపోతుంది. మీరు ఈ వైపుకు మూడు బెండ మొక్కలు పెట్టుకోవచ్చు. ఇటు చూసినా సరే మూడు, ఇటు చూసినా సరే మూడు, ఇటు చూసినా సరే మూడు, మధ్యన ఒకటి, అంటే తొమ్మిది బెండ మొక్కలు పడతాయి. ఇలాంటివి మీరు ఒక కుటుంబానికి ఇలాంటివి నాలుగు డబ్బాల్లో మీరు కనుక బెండ మొక్కలు పెట్టుకుంటే ఒక కుటుంబానికి ఒకరోజు సరిపోయే పెద్ద మడిలాగా కూడా మీకు ఇది అవుతుంది. కనుక ఈ డబ్బా మీరు వాడుకోవచ్చు. ఇది సంవత్సరాల తరబడి మన్నికగా ఉంటుంది. ఇది కింది డబ్బా సంగతి. ఇంకా పైకి చూడండి మీరు, ఈ పైకి చూస్తే ఈ పైన కూడా ఒక డబ్బా ఉంది. ఇది డబ్బా అవుతుంది. మనం ఇక్కడ కట్ చేసుకుంటే మనం ఈ పై భాగాన్ని కూడా మళ్ళీ ఇలా మనం కట్ చేసుకుంటే, సో ఇలా కట్ చేసుకుంటే ఇది కూడా ఈ నాలుగు వైపులా మనం కట్ చేస్తే ఇది ఒక డబ్బా. అయితే ఇది ఎంత లోతుంది? ఒక మూడు అంగుళాలు ఉంటుంది. ఇది ఈ మూడు అంగుళాల లోతు, ఈ మూడు అంగుళాల డబ్బాను కనుక మనం తీసుకున్నట్టయితే మీరు మళ్ళీ ఇప్పుడు ఈ దిగువకు చూడండి, ఇవి ఈ డబ్బాలు. ఈ పై భాగాలను రెండు పై డబ్బాలను ఇట్లా రెండింటిని మళ్ళా రెండు డబ్బాలను ఇలా జమాయించి ఇగో ఈ మడి కట్టాం. మీరు ఈ మడిని చూస్తే ఇందులో రెండు డబ్బాలని అడుగున చూడండి, రెండు డబ్బాలు వేసి ఈ రెండు డబ్బాల కింద కింద కాళ్ళు ఇటుకలను కాళ్ళుగా పెట్టి, అంటే మీరు మడి కింద ఊడ్చుకోవచ్చు. ఇప్పుడు కాళ్ళు పెట్టి కాళ్ళ మీద డబ్బాలు పెట్టి, ఈ డబ్బా ఇది ఇది లోతు తక్కువ ఉంది కనుక ఒక ఇటుక వరుస చుట్టూ పెట్టాం. చుట్టూ ఒక ఇటుక వరుసతో గోడ కట్టేసి చాలా చక్కటి మడి, నాలుగు ఫీట్ల పొడవు, ఇప్పుడు రెండు ఫీట్ల వెడల్పోయింది. మనం రెండు డబ్బాలను జమాయించడం వల్ల ఏమైందంటే నాలుగు ఫీట్ల పొడవు మడి రెండు ఫీట్ల వెడల్పుతోటి చాలా చక్కటి చిన్న మడి తయారైంది.